M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vista కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, కొన్ని కొన్ని కుటుంబాల్లో చూస్తుంటాం తరచుగా అనారోగ్య సమస్యలు ఎవరినో ఒకరిని వెంటాడుతూనే ఉంటాయి ఫ్యామిలీలో. అయితే ఒక్కరినే ఏదో ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటన్నా ఉండడం, లేదంటే ఒకరికి అయిపోగానే ఇంకొకరికి, ఎప్పుడు చూసినా ఇలా సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది. అంటే అసలు ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుంది? దీని నుంచి బయటపడాలంటే ఏదైనా విధానం ఉందా?
అనారోగ్యం అనేది మనం చేయాల్సిన పనులు చేయకుండా చేయకూడని పనులు ఎక్కువ చేయడం వల్ల వస్తుంది.
హ్మ్.
ఒకటి, మనం ఇంట్లో తినాల్సింది తినము, ఇష్టమైన తింటాం.
హ్మ్.
తాగాల్సినవి తాగము, ఇష్టమైన తాగుతాం.
హ్మ్.
మంచినీళ్ళు తాగాలి, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి.
<laughs> ఆ!
ఏంటి, కాఫీ టీలు ఎక్కువ తాగుతాం.
తాగుతాం.
సో పొల్యూషన్లో బతుకుతున్నాం, ఎక్కడ కూడా ప్యూరిటీ లేదు.
హ్మ్. అవును.
తల్లిపాలు కన్నీళ్ళు ఈ రెండు తప్ప మిగతావన్నీ పొల్యూటెడే.
హ్మ్.
ఈ రెండే కొద్దిగా ప్యూరిటీతో ఉన్నాయి.
కరెక్ట్. <laughs> హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి సమాజంలో మనం పొల్యూషన్ ఎక్కువైపోయిన సొసైటీలో బతుకుతున్నాం. చాలా జాగ్రత్తగా air pollution, water pollution, food pollution, దీనికి తోడు వంట చేసే వాళ్ళు తక్కువైపోయారు.
హ్మ్.
బయట స్విగ్గీస్, జొమాటోస్లో ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని తినడం ఎక్కువైపోయింది.
అవును గురుగారు.
సో అక్కడ కూడా పొల్యూటెడ్ ఐటమ్స్ ఉంటాయి అన్నీ, ఏది కూడా కరెక్ట్గా ఉండదు.
హ్మ్. ఫ్రెష్‌గా కూడా ఉండవు.
ఏంటి, తౌడుతో కారపొడి చేస్తున్నారంట, కలరేసి
హుహు. స్పైస్ ఎలా వస్తుంది దానికి? అందులో కొంచెం కలుపుతారేమో.
కలుపుతారు కలుపుతారా. సో రకరకాల విషపూరితమైన సమాజంలో మనం బతుకుతున్నప్పుడు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది.
హ్మ్.
ఎవరి ఆరోగ్యం ఎవరి బాధ్యత వాళ్ళదే తప్ప దీన్ని ఎవరినో నిందించడానికి అవసరం లేదు.
అవును. హ్మ్.
ఆరోగ్యమే మహాభాగ్యం. మనకున్న సంపద ఏంటంటే ఆరోగ్యమే. ఆరోగ్యంగా ఉంటే చాలు, ఏది పోయినా తెచ్చుకోగలం, కానీ ఆరోగ్యం పోతే తెచ్చుకోలేము.
హ్మ్. హ్మ్. అవును.
వన్స్ బాడీలోకి బీపీ షుగర్ ఎంటర్ అయినాయి అంటే ఇంక అన్నీ డౌన్ డౌన్, అన్నీ ఒకటొకటి ఒకటొకటి ఇబ్బందులు రావడమే తప్ప ఆరోగ్యంగా హెల్తీగా ఉండే పరిస్థితి ఈ రోజుల్లో లేదు.
హ్మ్. వాస్తవం గురుగారు.
అందుకని చాలా కేర్ఫుల్గా డైట్ మెయిన్, డైట్ కంట్రోల్ చేసుకోవడం, మెడిటేషన్ చేయడం, తగినంత వ్యాయామం.
హ్మ్. హ్మ్.
ఓ బాడీ బిల్డప్ చేయడానికి సిక్స్ ప్యాక్లు చేయడానికి చేసే జిమ్ అక్కర్లేదు, కానీ శరీరానికి తగినంత వ్యాయామం ఇవ్వాలి, మెడిటేషన్ చేయాలి, ప్రాణాయామం చేయాలి.
హ్మ్.
చక్కటి డైట్ ప్లాన్ చేసుకొని ఏ డైట్ అవసరమో తీసుకోవాలి.
హ్మ్.
శరీరానికి కావాల్సినవి ఏవి రుచిగా ఉండవు.
అవును.
రుచిగా ఉండేది ఏది శరీరానికి పనికిరాదు.
<laughs> ఆ!
రుచిగా ఉండేది ఏది శరీరానికి పనికిరాదు. కావాల్సిన మనకి ఏదైతే కావాలో అవి ఏవి రుచిగా ఉండవు.
హ్మ్.
నచ్చవు మనకి,
ఇక్కడే వచ్చింది మైనస్. నోటికి రుచించవు కాబట్టి ఖచ్చితంగా రుచిని కోరుకొని అడ్డమైనవి అన్ని తినేస్తుంటాం.
తినేస్తుంటాం. తర్వాత మైదా అనే ఒక వ్యర్థమైన పదార్థం.
ఉమ్.
మైదా అంటే దాంట్లో ఎటువంటి జీవము ఉండదు, ఎటువంటి శరీరానికి పనికొచ్చే ఎటువంటి ఇది ఉండదు. ఆ మైదాతోని చేసిన ఐటమ్సే ఎక్కువ తింటాం. బ్రెడ్, బన్ను, నూడిల్స్ ఏది చూడండి మీరు హోటల్స్లో పూరీలు పరోటాలు మైదాతోనే చేస్తారు.
అవును అవును గురుగారు.
సో అది ఏ విధంగానూ శరీరానికి ఎంత కూడా పనికిరాదు.
ఉమ్, ఉమ్.
సో ఇలా ముందు మనం అంటే మనం ఏదన్నా ఆరోగ్యం కోసం చెడిపోయిన తర్వాత బాధపడే బదులు, హాస్పిటల్స్ పాలయ్యే బదులు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని టైం టు టైం మెయింటైన్ చేసుకుంటూ డైట్ తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఉమ్. అవును.
అయినా కూడా గ్రహస్థితి అనుకోండి, చేసే తప్పులు అనుకోండి, ఏదో రకంగా అనారోగ్యం మనిషిని వెంటాడుతూనే ఉంటుంది ఇప్పుడున్న కాలమాన పరిస్థితి.
ఉమ్, ఉమ్. అవును.
సో అలాంటప్పుడు మనం చక్కటి మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా ఆరోగ్యాన్ని పొందొచ్చు.
ఉమ్.
ఏదేమైనా మన చేతుల్లో ఉన్న పని మనం చేయాలి కదా.
అవును.
మంత్రం కన్నా కూడా మంత్రం మంత్రం మీద ఎప్పుడు డిపెండ్ అవ్వాలంటే మన చేతుల్లో లేనిది చే చేసేటప్పుడు మన చేతుల్లో ఉన్న పని మనం చేయాలి.
కరెక్టే. ఉమ్, ఉమ్.
Do your best, God will do the rest.
అంతే.
Do your do whatever you can, God will do whatever you can't.
um.
So మన ప్రయత్నం మనం చేస్తూ సరైన ఆహారం అంటే ఆరోగ్యమే ముఖ్యమైనప్పుడు రుచి అనేదాన్ని పక్కన పడేయాలి.
ఉమ్.
అంటే చిన్నపిల్లలు ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఒక ఫార్టీస్ వచ్చే వరకు రుచికే ప్రాధాన్యత ఇస్తారు.
అవును.
ఆ బిర్యానీ తింటాం, ఇది తింటాం, అది తింటాం, ఆ కర్రీస్ ఈ కర్రీస్ అని రుచికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
అవును.
బట్ ఒక ఏజ్ దాటిన తర్వాత ఫార్టీస్ దాటినాక ఆ పాటికే మనం అన్ని తినేసి ఉంటాం కదా, ఇంకా వాటి మీద ఫ్యాంటసీ ఎందుకు?
ఉమ్. అవును. అవును.
చక్కగా మంచి డైట్లోకి వచ్చేస్తే ఆరోగ్యం పది కాలాలు బాగుంటాం, లేనట్టయితే ఇబ్బంది పడతాం.
ఉమ్. అంతే. ఉమ్.
కానీ శాస్త్రంలో ఒక అద్భుతమైన మంత్రం చెప్పబడింది. ఇది త్రినామ మంత్రం. అంటే త్రిమా త్రినామ మంత్రం అంటే మూడు నామాలు.
ఆహా.
ఈ మూడు నామాలు ఒక మహామంత్రం అవుతుంది. ఈ మూడు నామాలని నిరంతరం ఎవరైతే ఉచ్చరిస్తారో వాళ్ళు ఎలాంటి రుగ్మతల బారిన పడరు, ఎలాంటి అనారోగ్య సమస్యలు వారు దరిచేరవు, ఎటువంటి శారీరక మానసికమైన రుగ్మతలు.
ఉమ్. ఉమ్. ఓకే.
రుగ్మతలు రెండు రకాలు, అనారోగ్యం రెండు రకాలు, ఒకటి శారీరకమైంది, రెండు మానసికమైంది.
అవును. రెండోది చాలా పెద్ద సమస్య. <laughs>
ఈ రెండిటి బారి నుంచి కూడా బయటపడతారు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
ఉమ్.
ఈ అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః ఈ నామ ఈ మంత్రం చదువుకోవడానికి ఎటువంటి నియమనిష్టతలు ఏం అవసరం లేదు.
ఉమ్.
నిరంతరం స్మరించుకోవచ్చు.
ఆహా.
నిద్రపోయేటప్పుడు కూడా స్మరించుకోవచ్చు, లే నిద్ర లేవంగానే స్మరించుకోవచ్చు.
ఓకే. ఓకే. ఉమ్.
సో నిరంతరం స్మరించుకోవచ్చు,
అంటే ఇవి నామాలు కాబట్టి నియమాలు అవసరం లేదా గురుగారు?
అవసరం లేదు, అవసరం లేదు.
హ్మ్.
సో నిరంతరం అంటే ఇప్పుడు నారాయణ నారాయణ అంటానికి, సాయిరామ్ సాయిరామ్ అంటానికి, జై శ్రీరామ్ అంటానికి ఎలా అయితే నియమాలు లేవో ఇది కూడా, బట్ ఇది మంత్ర సమానమైంది.
హుహుహు.
మంత్రం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో ఇది అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే దైవం మంత్రాధీనం, మంత్రం యొక్క అధీనంలో దైవం ఉంటుంది.
హ్మ్.
తన్మంత్రం బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణుడు అంటే శుచి శుభ్రత చదివే వాళ్ళందరూ
హ్మ్.
అందరూ బ్రాహ్మణుల కింద లెక్క.
ఓకే.
మా శుద్ధమైన మనసుతో చదివితే ఎవరైనా అంతే.
హ్మ్. హ్మ్.
సో సామెత అలా చెప్పారు. అంటే ఓన్లీ బ్రాహ్మణులే చదవాలా గురువు గారని మళ్ళీ కింద కామెంట్ పెడతాడు వాడు.
ఆ! అడుగుతారు కదా! అవును గురుగారు.
ఎవరైనా చదువుకోవచ్చు ఈ మంత్రాన్ని.
హ్మ్.
అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః. దీనికి కౌంటింగ్ ఏం అవసరం లేదు, రెగ్యులర్గా అనుకోవాలి.
హ్మ్.
ఎవరెవరైతే మానసికంగా శారీరకంగా అనారోగ్య సమస్యలతో నిరంతరం బాధపడుతూ అది ఏంటో తెలియకుండా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ మందులు వేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ మంత్రాన్ని నిరంతరం పఠించడం ద్వారా వాళ్ళకున్న సమస్య చక్కగా డయాగ్నోజ్ అయ్యి చక్కటి మందు దొరికి తొందరలో స్వస్థత పొందుతారు.
హ్మ్.
ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించుకోవాలి.
ఓకే.
ఎన్నిసార్లు స్నానం చేసినాక కనీసం ఒక పదకొండు సార్లు అనుకున్నా కూడా మంచిదే, లేదా నిరంతరం కంటిన్యూగా స్మరించుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎప్పుడు నాకు అనారోగ్యంగా ఉంది బాగాలేదు అన్నప్పుడల్లా ఈ మంత్రం చదువుకోవచ్చు.
ఓకే.
సడన్గా మీకు జ్వరం వచ్చింది ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు ఇది కూడా స్మరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది చాలా బాగా ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది.
హ్మ్. హ్మ్.
అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరైనా చదువుకోవచ్చు.
హ్మ్.
దీనికి వయసుతో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, కుల మతాలతో సంబంధం లేదు, ఎవరైనా చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అచ్యుతాయ నమః అనంతాయ నమః గోవిందాయ నమః. అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
హ్మ్. పెద్దవాళ్ళు ఏ పని చేసినా, కూర్చున్నా, పడుకొని లేసినా, ఏం చేసినా కూడా ఏదో ఒక దైవ నామం అనేది తలుచుకుంటారు. అట్లా <smacks lips> ఇది అలా కూడా మనం అనుకోవచ్చు.
ఇది స్పెషల్గా ఆరోగ్యం కోసం
ఆరోగ్యం కోసం కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలా నార్మల్‌గా అనేసుకుంటే సరిపోతది. డేలో కొన్ని తెలియకుండానే చాలా సార్లు అనుకుంటాం.
బ్రహ్మాండంగా. ఎందుకంటే ఇవాళ ఇవాళ రేపు హాస్పిటల్స్కి వెళ్ళడం అంత ఈజీ కాదు.
అవును.
బాగా బలంగా జేబు బలంగా పెట్టుకొని వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే.
హ్మ్. అంతే. అంతే.
ఏంటి
<chuckles> లేదంటే అప్పులు చేయడానికి సిద్ధంగా ఉండని ఎళ్ళాలి.
సిద్ధంగా ఉండాలి, లేదా భారీ ఎత్తున హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి.
<chuckles> ఉండాలి.
సో ఇవన్నీ ఉంటే కానీ హాస్పిటల్స్కి వెళ్ళలేము.
అవును.
అందుకని సాధ్యమైనంత వరకు వెళ్ళకుండానే మన డైట్ ద్వారా, మన పాజిటివ్ ఆలోచనల ద్వారా, పాజిటివ్ పనుల ద్వారా, మెడిటేషన్ ద్వారా, ధ్యానం ద్వారా ప్రాణాయామం ద్వారా, చక్కటి డైట్ తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని పొందుతూ ఈ మంత్రాన్ని చదువుకుంటే మనం హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు.
హ్మ్. కొన్ని కొన్ని పరిస్థితుల్లో గురుగారు చాలా సీరియస్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇంట్లో వాళ్ళు చేసినా ఖచ్చితంగా మార్పు ఉంటుందంటారా?
ఉంటుంది ఉంటుంది కానీ వాళ్ళు అంటే మరీ ఏదో కోమాలో ఉంటే చెప్పలేం, కానీ చదువుకుంటే వాళ్ళు అంటే మంచాన ఉన్నా కూడా వాళ్ళు చదువుకుంటుంటే తొందరగా వాళ్ళకి వాళ్ళు చదివితే రికవర్ తొందరగా అవుతారు.
వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే ఓకే, అంటే వాళ్ళ కోసం అని చెప్పి ఇంట్లో వాళ్ళు చేస్తే ఫలితం ఉండదా? తక్కువగా ఫలితం ఉంటుంది, కొంత ఉంటుంది.
కొంత ఉంటుంది కానీ అంత ఉండదు. చూడండి, మీకు ఆకలేస్తే నేను భోజనం చేస్తే నా మీ కడుపు నిండుతుందా?
అస్సలే. అప్పుడు ఇంకెక్కువ ఆకలి అనిపిస్తుంది పక్కన ఉన్న వాళ్ళు తింటే.
అందుకని అందుకని ఇది ఎవరికి వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం తొందరగా లభిస్తుంది.
గురుగారు, సాధారణంగా ఈ సమస్య ఇప్పట్లో ఎంతవరకు ఉందో తెలియదు కానీ ఒకప్పటి కాలంలో అయితే చాలా ఎక్కువగానే ఉండేదేమో గ్రామాల్లో అట్లా. హస్బెండ్ తాగి ఇంట్లో భార్యను కొట్టడము, ఫ్యామిలీని పట్టించుకోకపోవడం, ఇలాంటివి చాలా సందర్భాల్లో మనం చూసే ఉంటాము కదా. అయితే ఇప్పుడు కూడా అలా మరీ కొట్టే అంత, బజారుకి వెళ్ళే అంత గొడవలు అవ్వకపోయినా అసలు ఫ్యామిలీని పట్టించుకోకుండా బాగా తాగి వాళ్ళ వ్యసనాల్లో వాళ్ళే ఉండిపోయే మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటప్పుడు ఇంకా వీళ్ళకి అసలు ఏమీ వాళ్ళని మార్చలేరు అట్లా అని చెప్పి వదిలి వెళ్ళిపోలేరు. కుటుంబ బాధ్యతలన్నీ ఆపోజిట్ పర్సన్కే పడిపోతాయి. అలాంటి సందర్భాల్లో ఆ భర్తని దారిలోకి తీసుకొస్తే అంతా సెట్ అయిపోతుందన్న ఆలోచన ఉంటుంది. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావాలంటే ఏదైనా మంత్రం ఉందా?
తప్పకుండా ఉంటుందమ్మా. అంటే గతంలో ఈ ఈ సమస్య చాలా ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు ఆడవాళ్ళు బాగా అవేర్నెస్తో ఉండి ఏంటి తగ్గేదేలే అన్నట్టుగా ఉంటున్నారు
<laughs>
కదా. అంటే మరి పడి పడి ఉన్నప్పుడు రూమ్లో వేసి పిల్లిని కొట్టినా కూడా పిల్లి పులి అవుతుంది.
ఆ అవును.
సో ఇవాళ స్త్రీ పరిస్థితి అది. ఎన్నో ఏళ్లుగా అణగదొక్కబడి విచ వివక్షకి గురై ఎన్నో ఏళ్ళుగా పురుష జాతితోని ఇబ్బందులు పడిన వాళ్ళు ఇవాళ తిరిగి అంటే ఏదిస్తే మనం ఏదిస్తే మనకు అదే వస్తుందని ఇవాళ మొత్తం రివర్స్ జరుగుతుంది అంతా కార్యక్రమం అంతా.
అంతే.
అంటే ఏదేమైనప్పటికీ కూడా కుటుంబం బాధ్యత అనేది యజమానిది కాబట్టి ఇప్పటికీ కూడా చాలామంది హౌస్ వైఫ్లు ఉన్నారు కాబట్టి, అంటే అందరూ ఉద్యోగస్తులే లేరు, కుటుంబ భారాన్ని మోస్తూ పిల్లల్ని చూసుకునే హౌస్ వైఫ్స్ ఉన్నారు.
అవును.
సో ఈ హౌస్ వైఫ్స్ భర్త సంపాదించి తీసుకొచ్చి ఇస్తేనే కుటుంబాన్ని గడపాలి.
వాస్తవం.
అలాంటి భర్త బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే, వచ్చిన డబ్బంతా బయట తగలేస్తే, రకరకాలు కొంతమంది మద్యానికి బానిసై, కొంతమంది జూదానికి బానిసై, కొంతమంది ఇప్పుడు ఇవాళ రేపు ఫోన్స్లో గేమ్స్ వస్తున్నాయి, వీటితోని బెట్టింగ్ గేమ్స్, బెట్టింగ్స్ ఇలాంటి వాటికి ఇప్పుడు కొత్తగా వ్యసనం వ్యసనపరులు అవుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తెలియకుండానే స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది కదా అని అందుబాటులో ఉంది, ఇలా అవుతున్నారు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఇంటి గృహిణి
హ్మ్.
ఇల్లు సంసారాన్ని నడపడానికి చాలా కష్టపడుతుంది.
అవును.
ఎందుకంటే ఇవాళ రేపు ఏది కూడా అంత ఈజీగా లేదు, అన్ని ధరలు ఆకాశంలో ఉన్నాయి.
హ్మ్.
పిల్లలకి వండి పెట్టాలన్నా, పిల్లలకి ఏదన్నా పెట్టాలన్నా, తను ఇంట్లో తన ధర్మాన్ని తను నిర్వర్తిస్తూ వంట చేసి పెట్టాలన్నా కూడా సరైన ఆదాయము, సదే సరైన సౌకర్యాలు లేకపోతే చేయలేరు.
అవును.
సో బాధ్యతారాహిత్యంగా వ్యవహరించే భర్తల వల్ల ఏరో బాధపడే గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం నేను చెప్పే ఈ మంత్రం పనికొస్తుంది.
హ్మ్.
సో ఆయన అందరూ అలా ఉంటారని మనం చెప్పలేము, అందరూ అలా ఉండరు.
అవును. హ్మ్.
ఎందుకంటే సమాజంలో ఇప్పుడున్న ప సమాజంలో రకరకాల మనుషులు, రకరకాల పరిస్థితులు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
అన్ని రకాల వాళ్ళు ఉంటారు. అవునండి.
బట్ మనం చెప్పేది టోటల్గా టోటల్గా మగవాళ్ళకి చెప్పినట్టు అని కాదు, లేదా టోటల్గా ఆడవాళ్ళు బాధ్యతగా ఉంటారని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఉన్నారు, అట్లా ఉన్నారు, ఇలా ఉండి ఇబ్బంది పడేవాళ్ళు అంటే ఇంటిని నడిపేవాళ్ళు, అంటే గృహలక్ష్మే మహాలక్ష్మి.
అలా ఉండి ఇబ్బంది పడే వాళ్ళకి ప్రత్యేకించి.
మీ ఇంట్లో ఉన్న ఇల్లాలే మహాలక్ష్మి.
హ్మ్.
ఇంట్లో ఉన్న ఇల్లాలు కంట తడి పెట్టి ఇంట్లో ఉన్న ఇల్లాలు బాధకి దుఃఖానికి లోనవుతే ఆ యజమానికి కూడా కలిసి రాదు,
హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు కూడా పైకి రాదు ఇంట్లో స్త్రీ ఏడుస్తూ ఉంటే.
ఆ! ఓకే.
సో ఆమె ఏడవకుండా ఉండాలంటే ఏం చేయాలి? పాపం ఏదో ఏదో ఒక యావిగేషన్, ఒక పూజా పునస్కారం, రకరకాలు. కొంతమంది టీవీ సీరియల్స్ చూస్తారు, కొంతమంది ఇవేవి మైండ్లోకి ఎక్కించుకోకుండా ఉన్న నువ్వు తీసుకొస్తే ఉంటా లేకపోతే లేదని వాళ్ళు బిందాస్ కూర్చుంటారు.
అవును. <chuckles> వీళ్ళ పనే బావుంటది.
<laughs> అంటే వాళ్ళు వాళ్ళకున్న మానసిక వాళ్ళ స్టేటస్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
<laughs> ఆ! అవును. అవును గురుగారు.
బట్ కొంతమంది అలా కాదు, పిల్లలకి పెట్టకుండా పిల్లలు అడిగినవి ఇవ్వకపోతే వీళ్ళు చాలా బాధపడతారు.
హ్మ్. హ్మ్.
సో రకరకాల కండిషన్లు కాబట్టి ఎమోషనల్గా ఉంటారు, వీక్ అయిపోతుంటారు.
అంతా ఒక రకంగా ఎమోషనల్‌గా వీక్ అయిపోతుంటారు.
సో వాళ్ళు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా అలవాటు చేసుకొని పారాయణ చేసుకుంటే
హ్మ్.
ఇంట్లో ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే భర్త వశమవుతాడు. వశమవుతాడంటే ఇక్కడ అర్థం ఏంటంటే కుటుంబానికి బాధ్యతకి వశమవుతాడు అని.
ఓకే. అంటే తన కర్తవ్యాన్ని తను కరెక్ట్‌గా నిర్వర్తిస్తాడు ఫ్యామిలీకి సంబంధించి.
వశమవుతాడు, కరెక్ట్గా నిర్వర్తిస్తాడు, బాధ్యతగా ఆలోచిస్తాడు.
హ్మ్.
నా నా భార్యా పిల్లలు లోకం. సి ఇప్పుడు కుటుంబమే నీకు లెక్కలేకపోతే రేపొద్దు నువ్వు సమాజానికి ఏం చేస్తావు?
అంతే కదా!
నీ పిల్లలకే నువ్వు తిండి పెట్టినోడు సమాజం బయటికి వెళ్ళి అన్నదానం చేస్తానంటే ఉపయోగం ఏంటి కదా?
హ్మ్. అవును.
నీ ఇంట్లోనే నీకు భార్యా పిల్లల్ని చూసుకోవడమే రాదు, నువ్వు బయటికి వెళ్ళి వేదికలెక్కి సమైక్యత వర్ధిల్లాలి, జాతీయ సమైక్యత వర్ధిల్లాలంటే ఉపయోగం లేదు, మెచ్చాడు కదా.
ఆ! అసలు భగవంతుడు మెచ్చుతాడా ఇలాంటిది? <chuckles>
ఏంటి ఇప్పుడు ఇవాళ రేపు నైంటీ పర్సెంట్ అదే జరుగుతుంది.
ఉన్నారు, అలానే ఉన్నారు.
బయటకు ఒక మాట చెప్తారు కానీ ఇంట్లో చూస్తే అంత దోమల మోత.
అవును.
ఇలాంటి వాళ్ళు చక్కగా అమ్మవారిని ఆశ్రయించి అమ్మవారిని పాదాలు పట్టుకుంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టుగా చక్కగా భర్త వశమవుతాడు. వశమవుతాడు ఇన్ the sense తన బాధ్యతను తను తెలుసుకొని భార్య పిల్లల్ని ప్రేమగా చూసుకుంటాడు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తాడు అని అర్థం.
బాధ్యతలు తీసుకుంటాడు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాధీన వల్లభాయై నమః.
ఓకే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని రోజుకు ఫార్టీ టూ టైమ్స్ కనుక చేసుకుంటే ఎవరైనా సరే ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్న భర్తలు దారిలోకి వచ్చి వశమవుతారు.
ఓకే.
అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు ఈ మంత్రానికి నియమాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఏమి లేవు, ఏమి లేవు.
ఏమి లేవు,
చక్కగా చేసుకోవచ్చు. స్నానం చేసిన దగ్గర నుంచి పడుకునే వరకు చక్కగా చేసుకోవచ్చు.
ఓకే.
అందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి అసలు ఎప్పుడు ఏ నియమాలు ఉండవు. స్త్రీ అంటేనే ప్రకృతి స్వరూపం. సో ఎటువంటి నియమాలు ఉండవు. వాళ్ళకు ఉండే నియమాలల్లో ఆ ఋతుక్రమం అప్పుడు ఆ నాలుగైదు రోజులు తప్ప మిగతా రోజుల్లో వాళ్ళు ఎప్పుడు స్త్రీ అంటే అగ్నితో సమానం. అగ్ని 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 పునీత సీత అంటే అగ్ని ఎంత స్వచ్ఛమైనదో అంత స్వచ్ఛమైనది స్త్రీ, ప్రకృతి రూపం.
అదే
కనుక ఎటువంటి నియమాలు ఉండవు.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.